Welcome to Bird Media. నేను వైష్ణవి. బాగా చదువుకొని హైదరాబాద్లోని ప్రముఖ IT కంపెనీలో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్న ఓ యువకుడు ఈ విలాసాల మోజులో చోరీల బాట పట్టాడు. పగలు ఏసీ గదుల్లో కంప్యూటర్ ముందు కూర్చునే వ్యక్తి రాత్రవగానే మాస్క్ ధరించి ఇళ్ల తాళాలు పగలగొట్టే కిలాడీ దొంగగా మారాడు. ఈ షాకింగ్ ఘటన ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారింది. పరువు పోవటమే కాదు, ఉద్యోగం కూడా ఊడిపోవడంతో అతడి జీవితం మరొక మలుపు తిరిగింది. విశాఖపట్నానికి చెందిన మహేష్ రెడ్డి అలియాస్ సన్నీ హైదరాబాద్లో IT ఉద్యోగిగా పనిచేస్తున్నాడు. అయితే సాఫ్ట్వేర్ ఉద్యోగంతో సరి పెట్టుకోకుండా సైడ్ బిజినెస్ చేద్దాం అనుకున్నాడు. మరి చోరీల్నే సైడ్ బిజినెస్గా ఎంచుకున్నాడు. విలాసవంతమైన జీవితం, ఖరీదైన కార్లు, లగ్జరీ అలవాట్లకు అలవాటు పడి వరుసగా దొంగతనాలు చేస్తూ పోలీస్ రికార్డుల్లో ముసుగు దొంగగా పేరు సంపాదించాడు. అయితే చోరీ చేసిన సొమ్ముతో ఇప్పటి వరకు ఏకంగా బిఎండబ్ల్యూ కారే కొనుగోలు చేసి షికార్లు కొడుతున్నాడు. అయితే మహేష్ రెడ్డి నేర చరిత్ర చిన్న వయసులోనే స్టార్ట్ అయింది. పదిహేనేళ్ల వయసులోనే నాలుగు చోరీలు చేశాడు. జువైనల్ హోమ్కి వెళ్ళాడు. మరి అక్కడి నుంచి బయటకు వచ్చిన తర్వాత కూడా తన పంధా మార్చుకోలేదు. మరింత కరుడుగట్టిన దొంగగా మారాడు. విశాఖపట్నంలోనే అతనిపై ఇరవై ఆరు చోరీ కేసులున్నాయి. కాకినాడ, సర్పవరం, రామచంద్రాపురం, ఇంద్రపాలెం, రాజమండ్రి వంటి ప్రాంతాల్లో కలిపి సుమారుగా ముప్పై రెండు కేసులున్నాయి. మొత్తం ఏపీ వ్యాప్తంగా చూస్తే అరవైకి పైగా చోరీలకు పాల్పడ్డాడంటే అతడి నేర ప్రస్థానం ఎంత గట్టిదో అర్థం చేసుకోవచ్చు. రాజమండ్రి సెంట్రల్ జైల్లో పద్నాలుగు నెలల శిక్ష అనుభవించినప్పటికీ మహేష్ రెడ్డి మారలేదు. జైలు నుంచి విడుదలైన ప్రతిసారి మరింత తెలివైన పద్ధతుల్లో చోరీలు చేయటం స్టార్ట్ చేశాడు. వీక్ డేస్లోనే హైదరాబాద్లో జాబ్ చేస్తూ వీకెండ్స్లో వైజాగ్ వెళ్లి వరుసగా దొంగతనాలు చేసేవాడు. నెంబర్ ప్లేట్ లేని స్కూటీలు వాడడం, ఫింగర్ ప్రింట్ దొరకకుండా జాగ్రత్తలు తీసుకోవటం, సీసీ కెమెరాలు తప్పించుకోవటం వంటి ఎత్తుగడలు కూడా వేశాడు. అయితే గాజువాకలో జరిగిన ఒక దొంగతనం అతన్ని పట్టించింది. పదిహేడు తులాల బంగారం దోచుకున్న టైంలోనే సీసీ కెమెరాలో రికార్డైన దృశ్యాలు కీలక ఆధారాలుగా మారాయి. వైజాగ్ పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి ఆదేశాలతో క్రైమ్ విభాగం దర్యాప్తు ముమ్మరం చేసింది. సీసీ కెమెరాలు, నెట్వర్క్, లేటెస్ట్ టెక్నాలజీ ఉపయోగించి చివరికి మాధవధారలోని అతడి ఇంటిని గుర్తించారు. తాజాగా మహేష్ రెడ్డిని అరెస్ట్ చేసిన పోలీసులు ఆరు వందల తొంభై తొమ్మిది గ్రాముల బంగారాన్ని, మూడు పాయింట్ ఎనిమిది వందల ఐదు కిలోల వెండిని, ఒక B M W car, scooty, iron rod, mask, టోపీని seize చేసి జైలుకి తరలించారు. పీజీ పూర్తి చేసి IT రంగంలో స్థిరపడ్డా కూడా దొంగతనాలకి అంకితమైన జీవితం అతన్ని మళ్లీ జైలుకే చేర్చింది. బయటకు వచ్చినా మారతాడన్న గ్యారంటీ లేదు. దీంతో అతడు విడుదలైతే జనం మరింత జాగ్రత్తగా ఉండాల్సిందే అన్న హెచ్చరిక పోలీసుల నుంచి వినిపిస్తోంది. మరి దీనిపైన మరిన్ని అప్డేట్ల కోసం చూస్తూనే ఉండండి Bird Media.